People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుపై ఏపీ దూకుడు. డీపీఆర్ తయారీకి తొమ్మిది కోట్ల రూపాయల టెండర్కు నోటిఫికేషన్. ఇరవై ఏడు నుంచి డిసెంబర్ పన్నెండు వరకు దరఖాస్తుల స్వీకరణ. ఆయుధాలు వదిలేసేందుకు సమయం ఇవ్వండి. మూడు రాష్ట్రాల ప్రభుత్వాలకు మావోయిస్టు పార్టీ సంచలన లేఖ. డిసెంబర్ ఒకటి నుంచి పార్లమెంటు. ఈ నెల ముప్పైన అఖిలపక్ష సమావేశం. రాత్రి ఏడు గంటల ముప్పై లోపు వెళ్లిపోనున్న బూడిద మబ్బులు. ఐఎండీ. బనకచర్ల ప్రాజెక్టును రద్దు చేసినట్లు పేర్కొన్న ఏపీ సర్కార్ ఇప్పుడు పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుపై దూకుడు పెంచింది. పిఎన్ లింక్ ప్రాజెక్టు డీపీఆర్ తయారీకి టెండర్ను ఆహ్వానిస్తూ నోటిఫికేషన్ను జారీ చేసింది. ఏపీ పునర్విభజన చట్టంలోని నిబంధనలన్నీ తుంగలో తొక్కిన ఏపీ ప్రభుత్వం తొలుత పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టును చేపట్టేందుకు సిద్ధమైంది. వరద జలాల పేరిట రెండు వందల టీఎంసీల గోదావరి జలాలను కృష్ణా బేసిన్ నుంచి బనకచర్ల మీదుగా పెన్నా బేసిన్కు మళ్లించేందుకు ఎనభై వేల నూట పన్నెండు కోట్ల రూపాయలతో లింక్ ప్రాజెక్టుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. డీపీఆర్ తయారీకి సైతం టెండర్లను ఆహ్వానించింది. కేంద్ర సంస్థలు, కో బేసిన్ రాష్ట్రాలు, ఏపీలోని మేధావులు ఈ ప్రాజెక్టును వ్యతిరేకించడంతో వెనకడుగు వేసింది. బనకచర్ల లింకులో పలు మార్పులు చేసి కొత్తగా పోలవరం నల్లమల సాగర్ లింకును తెర మీదకు తీసుకువచ్చింది. తొలుత బనకచర్ల ప్రాజెక్టులో భాగంగా గోదావరి వరద జలాలను ప్రకాశం బొల్లాపల్లి రిజర్వాయర్ మీదుగా పోతిరెడ్డిపాడు దిగువన బనకచర్ల హెడ్ రెగ్యులేటరీ వరకు తరలించాలని భావించింది. ప్రస్తుతం అందులో స్వల్ప మార్పులు చేసింది. బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి బనకచర్లకు కాకుండా నల్లమల రిజర్వాయర్కు గోదావరి జలాలను మళ్లించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇందుకు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని అంచనా వేసింది. తాజాగా పిఎన్ లింక్ ప్రాజెక్టు డీపీఆర్ తయారీకి ఏపీ సిద్ధమైంది. తొమ్మిది కోట్ల రూపాయల అంచనా వ్యయంతో టెండర్లను ఆహ్వానిస్తూ నోటిఫికేషన్ను ఏపీ జలవనరుల శాఖ జారీ చేసింది. ఇరవై ఏడున బిడ్ డాక్యుమెంట్లను అందుబాటులో పెట్టడంతో పాటు డిసెంబర్ పదకొండవ తేదీ వరకు టెండర్లు కాల్ ఫర్ చేస్తున్నట్లు ప్రకటించింది.
ఆయుధాలు వదిలేసి తమ పోరాటాన్ని తాత్కాలికంగా నిలిపివేయడానికి కొంత సమయం కావాలని కోరుతూ మావోయిస్టు పార్టీ మూడు రాష్ట్రాల ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తూ విడుదల చేసిన లేఖ సంచలనం సృష్టిస్తుంది. ఆ party Maharashtra, Chhattisgarh, Madhya Pradesh special zonal committee ప్రతినిధి అనంత్ పేరుతో ఈ లేఖ విడుదలైంది. Maharashtra C M Devendra Fadnavis, Chhattisgarh C M Vishnudev Sai, Chhattisgarh హోంశాఖ మంత్రి విజయ్ శర్మ, మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్కు ఈ లేఖ ద్వారా తమ విజ్ఞప్తిని వెల్లడించారు. ఆయుధాలను త్యజించడం ద్వారా సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా నిలిపివేయాలని తమ పార్టీ కేంద్ర కమిటీ పాలిట్ బ్యూరో సభ్యులు సోను దాదా తీసుకున్న నిర్ణయాన్ని తాము సమర్థిస్తున్నామని, దీనిని ఇటీవల కేంద్ర కమిటీ సభ్యుడు చంద్రన్న సైతం సమర్థించారని గుర్తు చేశారు. తమతో పాటు ఎంఎంసీ స్పెషల్ జోనల్ కమిటీ కూడా ఆయుధాలను త్యజించి ప్రభుత్వ పునరావాస ప్రణాళికను అంగీకరించాలనుకున్నట్టు తెలిపారు. ఈ మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు తమకు కొంత సమయం ఇవ్వాలని అభ్యర్థిస్తున్నట్లు పేర్కొన్నారు. రాబోయే పీఎల్జీఏ వారోత్సవాలనుద్దేశించి ఎలాంటి ఆపరేషన్లు నిర్వహించకూడదని, భద్రతా దళాలు ఇన్ఫార్మర్ల కార్యకలాపాలను ఆపివేయాలని, ఇన్పుట్ లేదా సమాచారం ఆధారంగానే బలగాలను నియమించాలని కోరారు. ఈసారి తాము పీఎల్జీఏ వారోత్సవాలను జరుపుకోమని, అన్ని కార్యకలాపాలను నిలిపివేస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఫలితం ఆహ్లాదకరంగా ఉంటుందని ఆశిస్తున్నామన్నారు. ఈ ప్రక్రియలో ముందుకు సాగే వరకు ఆయుధాలను త్యజించాలనే సందేశాన్ని రేడియో ద్వారా ప్రసారం చేయించాలని, తమ వద్ద ఎలాంటి సామాజిక మాధ్యమాలు లేనందున రేడియోల ద్వారానే తమ సహచరులకు సమాచారం చేరుతుందని చెప్పారు. డిసెంబర్ ఒకటి నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు జరగనున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కేంద్రం ఆల్ పార్టీ మీటింగుకు పిలుపునిచ్చింది. పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు ఈ నెల ముప్పైవ తేదీన అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లు సంబంధిత వర్గాలు తాజాగా వెల్లడించాయి. సభ సజావుగా సాగడంతో పాటు ముఖ్యమైన అంశాలపై భేటీలో చర్చించే అవకాశం ఉన్నది. కాగా పార్లమెంటు శీతాకాల సమావేశాలు డిసెంబర్ ఒకటి నుంచి పంతొమ్మిది వరకు కొనసాగనున్నాయి. ఈ మూడు వారాల సెషన్లలో మొత్తం పదిహేను సిట్టింగ్లు ఉంటాయి. ఈ సమావేశాలు కీలకమైన సమయంలో జరుగుతుండటం వలన చర్చలు రసవత్తరంగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎన్నికల సంఘం చేపడుతున్న ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణపై పలు ప్రతిపక్ష పార్టీలు అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. ఇథియోపియాలోని హైలీ గుబ్బి అగ్నిపర్వతం పేలడంతో బూడిద మబ్బులు చైనా దిశగా కదులుతున్నాయి. దట్టమైన ఆ పొగ మబ్బులు ఇప్పటికే ఇండియా చేరుకున్నాయి. అయితే ఇవాళ రాత్రి ఏడున్నర నిమిషాలలోపు ఆ మబ్బులు ఇండియా దాటి వెళతాయని భారతీయ వాతావరణ శాఖ పేర్కొంది. హైలీ గుబ్బి పర్వతం పేలడం వలన భారత్తో పాటు అరేబియా దేశాల్లో విమానాల రాకపోకలపై ప్రభావం పడింది. అగ్నిపర్వతం నుంచి విడుదలైన బూడిద గుజరాత్, ఢిల్లీ ఎన్సీఆర్, రాజస్థాన్, పంజాబ్, హర్యానా మీదుగా కదిలి వెళ్లనున్నట్లు ఐఎండీ తెలిపింది.
బూడిద మబ్బులు చైనా దిశగా వెళుతున్నాయని, భారత గగనతలం నుంచి రాత్రి ఏడున్నరకు ఆ మబ్బులు తొలగిపోతాయని I M D director general Mrutyunjay Mohapatra తెలిపారు. ఇథియోపియాలోని ఎఫ్ఆర్ ప్రాంతంలో ఉన్న అగ్నిపర్వతం ఆదివారం బద్దలైంది. ఆ పర్వతం నుంచి సుమారు నలభై ఐదు వేల ఫీట్ల ఎత్తుకు పొగ, ధూళి కమ్ముకుంది. ఆ పర్వతం నుంచి తూర్పు దిశగా ఎర్ర సముద్రాన్ని దాటుతూ అరేబియన్ దీవులు, భారత్ ఉపఖండం దిశగా పొగమబ్బులు వెళ్తున్నాయి. తీవ్రమైన గాలుల వల్ల బూడిద మబ్బులు ఇథియోపియా నుంచి ఎర్ర సముద్రం మీదుగా యెమెన్, ఒమెన్ దిశగా కదిలాయని, ఇక అక్కడ నుంచి అరేబియా సముద్రం, పశ్చిమ, ఉత్తర భారతం దిశగా ఆ మబ్బులు వెళుతున్నట్టు ఐఎండీ ఓ ప్రకటనలో చెప్పింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.